Welcome to A R K news.
Loan కట్టలేదని రైతుల పొలాల్లో ఎర్ర జెండాలు పాతడాన్ని రైతులపై వేధింపులకు నిరసనగా కామారెడ్డి జిల్లా లింగంపేట మండల కేంద్రంలోని డీసీసీబీ బ్యాంకు ముందు రైతులతో కలిసి ధర్నాకు దిగిన ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకుడు జాజాల సురేందర్ రుణాలు తీసుకున్న రైతుల బ్యాంకు అధికారులు వేధింపులు ఆపాలని రైతులకు మద్దతు ప్రకటిస్తూ సంఘీభావం తెలుపుతూ ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే సురేందర్ ధర్నాలో కూర్చున్నాడు.
జెండాలు వాతాలని చెప్పిండా?
పై అధికారుల ఆదేశం సార్.
ఏమో వాళ్ళ మన దొంగలా వాళ్ళు ఏమో స్మగ్లర్లు వాళ్ళు పారిపోవడానికి ఉన్నారు, గ్రామాల్లో ఉన్నారు కదా.
సార్, చాలాసార్లు రిక్వెస్ట్ చేశాం కాబట్టి కట్టలేదు. పోయినసారి
ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకోమంటావా?
కడతారని చెప్తారు, పంటలు పండితే కడతా అని చెప్తున్నారు.
నీ గురించి ఆత్మహత్య చేసుకోవాలి.
అంటే ఇప్పుడు సావమని చెప్తారా?
ఇప్పుడు జెండాలు పోతే ఆత్మహత్య చేసుకోమంటావా?
నువ్వు అట్లనే అందరి దగ్గర వసూలు చేస్తావా? వ్యాపారస్తుల దగ్గర వసూలు చేస్తున్నావా?
నేను పొద్దున సెవెన్ థౌసండ్ కట్టిన ఆపుతామంటే ఆపలేదు.
పై అధికారుల ఆదేశం ప్రకారం
నువ్వు బాగా దౌర్జన్యం చేస్తున్నావు నువ్వే.
ఇప్పుడు నీ దగ్గర ఇంకా రైతుది నీ దగ్గర పొలం ఉంది, ఇంకా వేరే వాళ్ళైతే ఏం లేకుండా ఇచ్చిన రుణాలు ఉన్నాయి కదా.
అవు
సార్, పై అధికారుల ఆదేశం
పై అధికారులు కాదా ఉండేది నువ్వు ఇక్కడ?
నేను పై అధికారులు
పదే పై అధికారులు ఎవరున్నారు? పై అధికారులు ఎవరున్నారు నీకు? రైతు చచ్చిపోయిన పై అధికారు వస్తాడా? చెప్పా నీకు ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? జెండాలు వాతమని ఎవరు చెప్పారు? ఫ్లెక్సీలు ఎవరు పెట్టమన్నారు నేను?
పై అధికారుల ఆదేశం జియో
పైకి చూపి, నీ జీవో చూపియా, నువ్వు జీవో చూపియు. నీకు నీకు ఆర్డర్స్ ఏవి చూపించారు? చూపి, నీకు చూపియా. నీకు ఇచ్చిన ఆర్డర్స్ ఇచ్చారు కదా. కాదే జెండాలు వాతమని పెట్టారు, నీకు ఆర్డర్ చూపి, నాకు ఆర్డర్ చూపి నాకు.
పై అధికారుల ఆదేశం ప్రకారమే వాడతాం సార్ మేము.
ఆదేశం అంటే నువ్వు ఇక్కడ ఉండేది నువ్వు, ఫీల్డ్ లో ఉండేది నువ్వు. రైతులు ఇబ్బంది పెడితే నీకేమొస్తుంది? మేము ఒకటే అడుగుతున్నాం, నీకు ఎవరు చెప్పింది? ఎవరు ఆథరైజ్ చూపి నాకు. లెటర్ ఇచ్చిరేమో కదా నీకు.
సార్, తలకాయ ఊపితే కాదు సార్.
నీకు చూపి ఎవరు ఆర్డర్ చూపాలి కదా నీకు.
ఆపుతాను ఆపలేవు. నేను పైసలు కట్టి దౌర్జన్యం సాతాయి అవు సెవెన్ తర్వాత ఏ అమ్మని ఎంత కాదు కట్టిండు మరి.
జెండాలు వాతమని ఇవాళ మేము చెప్తున్నాము, మేము చెప్తున్నాము ఇవాళ మిమ్మల్ని మీ అధికారులను పంపించేసి ఆ జెండాలను తొలగించండి. సాయంత్రం వరకు తొలగించకపోతే రేపు నీ బ్యాంక్ లో ఇంకా ఘోరంగా ఉంటుంది.
ఆత్మహత్య చేసుకోవాలి చచ్చిపోతాను పేరు మీద ఆత్మహత్య చేస్తాం కనకం అందరం కలిసి.
సాయంత్రం సరే తొలగించి ఇప్పుడు వెళ్ళి పంపించండి మీరు. మంచి సార్ కాదు, సీరియస్ ఉంటుంది చెప్తున్నాను. ఇప్పుడు తొలగించండి.